శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నం ట్రంక్ రోడ్డులోని జెండా చెట్టు సెంటర్ వద్ద గల మాజీ రాష్ట్రపతి, గొప్ప శాస్త్రవేత్త, భారతరత్న స్వర్గీయ డాక్టర్ APJ అబ్దుల్ కలాం 9వ వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్వర్గీయ డాక్టర్ APJ అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. అతి పేద కుటుంబంలో పుట్టి పేపర్ బాయ్ స్థాయి నుండి గొప్ప శాస్త్రవేత్తగా, భారతదేశ రాష్ట్రపతిగా పట్టుదల, కృషితో ఎదిగారని ఎమ్మెల్యే అన్నారు. పై కార్యక్రమంలో కావలిపట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, స్థానిక ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ అబ్దుల్ కలాం గారు మన ఎంతో మందికి, ఇప్పుడు ఉండే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. ఒక సామాన్యమైన పేపర్ బాయ్ నుంచి ఒక భారతదేశం యొక్క రాష్ట్రపతి వరకు ఎదిగారంటే అతనికి ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం, అతనికి ఉన్న టెక్నికల్ గా అతను డెవలప్ అయితేనేమి, రాష్ట్రం మన ఇండియా ఈ రోజు రాకెట్ పరంగా అత్యంత ఉన్నత స్థాయిలో ఉందంటే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తి. ఆ రోజుల్లో ఆయన రాకెట్ సామాన్లు తీసుకుపోవడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎడ్ల బండ్లు కూడా వాడి నిరూపించుకున్న మహానుభావుడు. అతను ఎప్పుడు చెప్తుంటారు, ఈ రోజు యువతకి ముందుగా ఆలోచించుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే థింక్ హై అని. మన ఆలోచన ఎప్పుడు ఉన్నత స్థాయిలో మంచిగా విద్య, వైద్యం, ఉద్యోగం బాగా మా చదువుకునే విధంగా ఉండి టెక్నికల్ గా సొంత ఆలోచనలతో అత్యంత ఉన్నతమైన భావాలతో ఎంతో హై థింకింగ్ ఉండే విధంగా ఉంటే వాళ్ళు అత్యున్నత స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవడానికి మనకున్న అబ్దుల్ కలాం గారే నిదర్శనం. మన
ఒక మహోన్నత వ్యక్తి, ఆదర్శ పురుషుడు, భావితరాల ఆశాజ్యోతి, మంచి భావాలు గల శ్రీ అబ్దుల్ కలాం గారి 9వ వర్ధంతి 2015 జూలై 27 తేదీన తనకి ఇష్టమైనటువంటి అధ్యాపకుడుగా తను లెసన్ చెబుతూనే, టీచింగ్ చేస్తూనే మరణాన్ని పొందిన మహోన్నతుడైన వ్యక్తి. రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ కలియుగ అబ్దుల్ కలాం గారికి కూడా అన్ని లక్షణాలు ఉన్నాయి. ఎప్పుడూ చెప్పే మాట, కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అని చెప్తుంటాడు. చాలా గొప్ప మాట అది. అంటే విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కలలు కంటూనే ఉండాలి.
నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కలలు కనాలి, ఎమ్మెల్యేగా ఉంటూ కావలిని అభివృద్ధి పరచాలని కలలు కనాలి, కావలికి ఇండస్ట్రీలు తేవాలని కలలు కనాలి. ఆ కళ అనేది కనని రోజున మనం ముందుకు పోలేం. అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు. మనందరం కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి. ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఐఐటిలో ఏరోనాటికల్ మీద చదివి, చదివిన చదువు కాదు, ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదను తెచ్చిపెట్టాలి, ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకుపెట్టాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈరోజు బిరుదాంకితుడయ్యాడు, భారత రత్న అయ్యాడు, దేశానికి రాష్ట్రపతి అయ్యాడు అంటే అంతకంటే మంచి కావాల్సింది ఏంటి?
ఈరోజు కావలి పట్టణంలో మన జెండా చెట్టు అడుగు దగ్గర, మన డాక్టర్ అబ్దుల్ కలాం గారి విగ్రహం దగ్గర మన కమిటీ సభ్యులు మొత్తం ఈరోజు 9వ వర్ధంతి నివాళిని అర్పించడం జరిగినది. అలాగే ఒక పేద కుటుంబం నుంచి వచ్చి పేపర్ బాయ్గా పనిచేస్తా మంచి సైంటిస్టు అయ్యి మాజీ రాష్ట్రపతి అయ్యి ఆయన చూసిందల్లా ఒకటే, పేదరికం కాదు, పేదరికం కాదు, కృషి. మనిషి కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి ఈయన చెప్పడం జరిగింది. అలాగే మేమంతా కావలి పట్టణంలో ఉన్న కాలేజీలు కానివ్వండి, స్కూళ్ళు కానివ్వండి, పిల్లకాయలకి మేమంతా ఒకటే చెప్తా ఉన్నాం. మన అబ్దుల్ కలాం గారి అడుగుజాడలో నడిచి మీరు కూడా దేశానికి మంచి ఒక పట్టుదలగా, ఆయన చెప్పింది ఒకటే, డబ్బులు కాదు కావాల్సింది కృషి. మనిషిలో ఆ కృషి ఉంటే ఎంత దూరం సాధించు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మేమంతా ఈరోజు మన కమిటీ సభ్యులంతా కలిసి ఈ నివాళులు జరిగింది.